మీ ఉత్సాహం చాలా బాగుంది అందరూ కూడా. నేనైతే ఎలక్షన్ బాబు ఓడిపోతాడని నా కల్లో కూడా అనుకోలే, చాలా బాధపడ్డా ఆ రోజు. ఎందుకంటే రెండున్నర సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంకి వెళ్ళి తిరిగి కష్టపడి తిరిగి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో సీటు గెలవాలంటే కొద్దిగా స్వల్పంతో ఓడిపోయాడు. చాలా బాధ వేసింది అనమాట. కనీసం నెక్స్ట్ ఎలక్షన్కి ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఇదే రెట్టింపు ఉత్సాహంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి అందరూ కూడా చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ గడ్డ మీద ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాల్సిందే. అవునా? గెలిపిస్తారా? అదే విధంగా దర్శి కూడా ఈసారి ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే పన్నెండుకి పది సీట్లు గెలిచాం పోయినసారి. ఈసారి తెలుగుదేశం పార్టీ పన్నెండుకి పన్నెండు సీట్లు గెలవాలి. అందరూ కూడా ఇదే ఉత్సాహంతో పనిచేయాలి. మేము కూడా ఇచ్చిన మాట ప్రకారం అన్ని కూడా ఆ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన ప్రధానమంత్రి గారు కానీ ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ కూడా చూసా తప్పకుండా మేమందరం కూడా చేస్తాము. మీరు కూడా రేపు ఎలక్షన్కి వచ్చేటప్పటికి మళ్ళీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నాం ఇవాళ. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, దాదాపు తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి అధికారంలోకి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక్కడికే చెల్లింది అది. ఇంకెవరు కూడా వల్ల కాలేదన్నమాట. మహిళలకి ఆస్తులో సమాన హక్కు కానీ, ఆ రోజుల్లో రెండు రూపాయలు కిలో బియ్యం కానీ, పేదవాడికి ఇల్లు కానీ, ఒకటి కాదు రెండు కాదు ఈ కార్యక్రమాలు ఒక ఇవాళ కూడా ఆ కార్యక్రమాలు తీసేయకుండా కొనసాగిస్తున్నారంటే అది ఎన్టీఆర్ దూరదృష్టి. ఆ రోజు ఆయన పెట్టిన కార్యక్రమాలు ఇవాళ కూడా కొనసాగుతున్నాయంటే ఏ పార్టీ ఉన్నా సరే ఆయన పెట్టిన కార్యక్రమాలకు తీసే ధైర్యం ఏ పార్టీ కూడా లేదనమాట. అంత మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ మన ఊరు నడిబొడ్డున ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మమ్మల్ని అందరం కూడా భాగస్వాములు చేసినందుకు మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం మూడు నెలలు అయింది. చాలా మంది ప్రతిపక్షాలు ఇప్పుడే రోడ్ల మీదకి వచ్చారు. మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై నాలుగు సీట్లు ఇస్తే ఇంట్లో పడుకున్నాడు. మొన్న ఈ మధ్య ఒక పెద్ద మనిషి అన్నాడు, నూట యాభై సీట్లు పైన ఇస్తే ఇంట్లో పడుకున్నాడు, పదకొండు సీట్లు ఇస్తే నెలకోసారి కనపడుతున్నాడు, ఈసారి ఒకటిద్దాం ఇంట్లో నుంచి బయటికి రావడానికి.
జగన్మోహన్ రెడ్డి సీట్లు ఇచ్చినప్పుడు ఇంట్లో పడుకున్నాడు, సీట్లు ఇవ్వకపోతే రోడ్డు మీద తిరుగుతున్నాడు. ఈసారి సున్నా ఇవ్వండి, రోజు మన మధ్యలోనే తిరుగుతుంటాడు. ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అధికారంలో ఏదైతే చెప్పామో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇందాక మన గ్రామంలో నేను సబ్ స్టేషన్ ఓపెన్ చేశాను. Thirty three by eleven K V substation దాదాపు నాలుగు కోట్ల రూపాయలతోటి. ఆ రోజు ఎరక్షన్ బాబు గారు అడిగారు, ఈ ప్రాంతంలో వ్యవసాయ రైతులు అగ్రికల్చర్ మీద వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, కరెంటు ఇబ్బందిగా ఉంది, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయాలన్నారు. ఖచ్చితంగా ఇచ్చాము, ఓపెన్ చేసాము. ఐదు నెలల్లో మీకు అందుబాటులో తీసుకొస్తాం. అది ఓపెన్ చేసిన తర్వాత మన గ్రామంలో నడుచుకుంటూ వచ్చాం. అందరినీ మహిళలను చాలా మందిని కలిసాము. ఏంటమ్మా పెన్షన్స్ వస్తున్నాయి అంటే చాలా మంది పెన్షన్స్ వస్తున్నాయి అన్నారు. ఒకరిద్దరు భర్త చచ్చిపోయి నా భార్యలు ఉన్నారు పెద్దోళ్ళు, వాళ్ళు ఇంకా రాలేదండి అన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం తీసుకొచ్చాము. తొందరలోనే ఆ పెన్షన్స్ అన్ని కూడా గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాల. ఆ పెన్షన్స్ అన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. కొద్దిగా డబ్బు పరంగా కొద్దిగా సౌలభ్యం రాగానే ఖచ్చితంగా ఎవరికైతే ఇందాక పెన్షన్స్ అడిగారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తా ఉన్నాం. అదే కాకుండా గ్యాస్ ఇచ్చాం. ఆ రోజు ఏదైతే చెప్పామో ముగ్గురు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని అది ఇచ్చేసాము. అదేవిధంగా బస్సు ఒకటి, బస్సు ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరూ కూడా బస్సులో ప్రయాణం చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అని చెప్పారు. అది కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఇందాక చాలా మంది వస్తారు, మీ పిల్లల చదువులకి ముఖ్యమంత్రి గారు మొన్న ఈ మధ్య డబ్బులు వేశారు. అందినీయ ప్రతి పిల్లలకి పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. అందినీయ అంటే ఒక ఇంట్లో అయితే ఒక మహిళ వచ్చి నాకు నలుగురు ఉన్నారు పిల్లలు, నలుగురికి అందిని, ముగ్గురికి అయితే బ్యాంకుల అకౌంట్లు పడి ఇంకోరు పడాలన్నారు. అది కూడా తప్పకుండా పడింది. ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురున్నా, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా చదివించమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. పోయినసారి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు, నీకు తల్లికి వందనమైనా ఆయన ఇస్తానన్నాడు, అమ్మఒడి అమ్మఒడి ఇస్తానన్నాడు. అమ్మఒడి ఇస్తానని చెప్పి ఒకరికి ఇచ్చారు. ఒకరిని చదివించుకోమన్నాడు. ఇంట్లో నలుగురు ఉంటే ఐదుగురు ఉంటే మిగతా వాళ్ళని కూలికి పంపించుకోండి, ఒకరిని చదివించుకో అన్నాడు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని చదివించమని, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. మీరు ఇంకొకటి కూడా గమనించాలి, పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లు వేసిన ఘనత చంద్ర చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది. నాకు తెలిసి దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఒకేసారి ఇంత పెద్ద ఎత్తున డబ్బులు వేయటం, బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేయటం అనేది ఎక్కడ కూడా లేదు. ఈసారి వచ్చేసారి నుంచి గ్యాస్ కూడా ఒక డేట్ చెప్పి ఆ డేట్లోనే వేస్తామంటున్నారు. అంటే మీరు చూసుకునే మీరు చూడటం మాకు పడలేదంటాం, రెగ్యులర్గా చెక్ చేసుకునే పని లేకుండా ఫస్ట్ సిలిండర్ ఈ డేట్లో వేస్తున్నాం అని చెప్పి అందరు కూడా వేసేస్తాం. రెండో సిలిండర్ ఇట్లా అట్లా కూడా తొందరలోనే చేస్తాం అని చెప్పి అన్నారు. ఇట్లా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పిందో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ముఖ్యంగా ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి మా కరెంట్ డిపార్ట్మెంట్కి నాలుగైదు అడిగారు. ఇప్పుడు సబ్ స్టేషన్ శాంక్షన్ చేశాం, ఇంకో రెండు సబ్ స్టేషన్లు కావాలన్నారు. అవి తొందరలోనే సబ్ స్టేషన్ రెండు కూడా ఇచ్చేసి ఈ ప్రాంతాలకు రైతులకి ఎప్పుడు ఎట్టి పరిస్థితి ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇదే కాకుండా ఎలక్షన్ ముందు హడావుడిగా టూ ట్వంటీ కేవీ సబ్ స్టేషన్కి పోయినసారి మంత్రి గారు ఊరక కొబ్బరికాయ కొట్టేళ్ళాడు. శాంక్షన్ లేదు, డబ్బులు లేవు, ఏం లేదు. తర్వాత ఎలక్షన్ బాబు నా నా దృష్టికి తీసుకొచ్చాడు, నీ దగ్గర ఈ ప్రాంతంలో టూ ట్వంటీ ఉంటే కనుక మనకి ఇబ్బంది లేకుండా రైతులకు కానీ గ్రామంలో ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా కరెంట్ ఉండదు అన్నారు. దానికి కూడా శాంక్షన్ చేశాము. మేము శంకుస్థాపన చేయము, కట్టి చూపించి మీకు అన్నం చేస్తాం. దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు, అరవై నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది, అది కూడా చేస్తాం. మీ ప్రాంతంలో కొండ ప్రాంతంలో చాలా మంది ఎస్టీలు ఉన్నారు తండాల్లో. డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన స్వాతంత్రం వచ్చి ఇప్పటిదాకా కూడా కరెంట్ లేదు వాళ్ళకి. నేను దాదాపు రెండు కోట్ల నలభై లక్షలు పెట్టి వెయ్యి మంది ఇళ్ళకి కరెంట్ ఇచ్చాం, వెలిగిచ్చాం. అర్థమైందా మీకు? వెయ్యి మంది కరెంట్ ఇచ్చాం. ఇంకా అడవిలో ఉన్నారు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో, వాళ్ళకి కరెంట్ వేయడానికి ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోట్ల. వాళ్ళందరికీ ఒక రెండు మూడు నెలల్లోనే సోలార్ ఇస్తాము. సోలార్ ఇచ్చి బ్యాటరీ కూడా ఇచ్చి వాళ్ళకి కూడా కరెంట్ వేస్తాం. అది ఈ పని, ఈ పార్టీ పనితనం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పనితనం ఏంటంటే ఎతుక్కొని వెళ్ళి పనిచేసే పని. ఒక అతను పోస్ట్ మాస్టర్ కార్డు రాశాడు నాకు కరెంట్ లేదని. ఆ కార్డు తీసుకొని నేను ఎలక్షన్ బాబు గారు చెప్తే పలానా పంతులు గారు అని చెప్పారు. ఆయన పిలిపించాము, కనుక్కున్నాం, కరెంట్ లేదన్నారు. ఇమీడియట్ గానే ఇచ్చేసాం అనమాట. ఇట్లాంటి పనులు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? నెలకోసారి ఎప్పుడో చచ్చిపోయిన వాళ్ళ విగ్రహ కార్యక్రమాలు పెట్టుకొని ఆయన చెప్పిన మాటలని నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై సీట్లు అన్నాడు. పందెలు పెట్టారు, చనిపోయారు. వాళ్ళ విగ్రహాలు పెట్టించి ప్రజల్లోకి రావటం, కారు కింద మనుషులను తొక్కించుకుంటూ వెళ్ళటం, అరాచక శక్తులను మొత్తం ప్రోత్సహించడం. మేమేమన్నా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం, వాళ్ళు ఏమన్నా అరాచక ధ్యేయంగా పనిచేస్తున్నారు. దాన్ని బట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ప్రజలకి పది కాలాల పాటు మేలు మేలు జరిగిద్దో, పిల్లలకి మంచి విద్య అందిస్తాము, పిల్లల్ని ఏ విధంగా ప్రోత్సహించి మంచి ఉపాధికారంలో తీసుకొస్తాము. ఇట్లాంటి పార్టీ ఏ పార్టీ మీరే ఒకసారి గుండెలు మేము చేసి ఆలోచించుకోండి. ఏ పార్టీ అధికారులు ఉంటే పది మంది ప్రజలకు మేలు జరిగిద్దో ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఖచ్చితంగా ఎర్రగొండపాలెంకి సంబంధించి ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా సరే నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, దాదాపు చాలాసేపటి నుంచి ఉక్కబోస్తున్న అందరూ కూడా మహిళలు అయితే ఒక్క మనిషి కూడా కదలకుండా కూర్చున్నారు. ఇప్పుడే మా వాళ్ళు అయితే లెగవటం బిగించేశారు. కనుక తప్పకుండా అందరూ కూడా మీ ఓపికకి మెచ్చి అందరూ కూడా మీ కాన్స్టిట్యున్సీ విషయం, నా కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా పనిచేస్తానో అదే విధంగా మీ కాన్స్టిట్యున్సీ కూడా పనిచేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.